దమ్ము చేస్తూ ఉన్నాం. ఇంకొకసారి అయితే నారేతకి రెడీ పొలం. ఇప్పటికి 3 సార్లు దుక్కి అయింది. ఇది నాలుగోసారి. నేను ఇంకొకసారి కూడా ఎగస్ట్రా వేపిస్తాను, ఇంకొక వారం ఆగి. 8వ తారీఖు నారేత అనుకుంటున్నాం. ఎందుకంటే మనం ఒక్కసారి దగ్గర దుక్కి చేసుకోకపోతే రేపు కలుపు కూలీలు ఎక్స్ట్రా అయిపోతాయి. ఇప్పుడు ఒక సాలుకు వచ్చి 750 అనుకోండి, మడక్కొచ్చి 1500. మనం ఒక్కసారి ఎక్స్ట్రా 700 రూపాయలు, 750 అయితే అదే కలుపు కానీ ఎక్కువ పట్టిందంటే 5 మంది పడతారు ఎకరాకి. 5 మూళ్ళు 1500 కలుపు కూలీలు. అదే మనం ఒక సాలు ఎక్స్ట్రా వేసామంటే కలుపు అంటే ఎక్కువ రాకుండా ఎట్లాగా తీపిచ్చాలా, కానీ మరీ రైతుకి భారం అవుతుంది కదా ఎక్కువ కలుపు పడితే. అప్పుడు వాళ్ళ ఒక్కోసారి 10 మంది కూడా పడతారు. అందువల్ల ఏంటంటే ఒకసారి ఎక్స్ట్రానే దున్నిస్తాను. ఇందాక అక్కడ గుబ్బల చెట్టు అంటే సేమ చెట్టు ఉంది వచ్చే దోవలో, అది ఈడు ట్రాక్టర్ ఆడ పెట్టి డ్రైవరు అబ్బాయి ఆ ట్రాక్టర్ మీద ఎక్కి ఆ శివసింతకాయలు 15 నిమిషాలు 20 నిమిషాలు ఆ శివసింతకాయలు కోసుకొని అప్పుడు వచ్చాడు. సరేలే నేను కూడా చాలా రోజులైంది గుబ్బలు తిని, అంటే శివసింతకాయలు ఆ కోసుకొచ్చినాడు. బండిలో ఉండి బండి ఆపితే తీసుకోవాలా. ఈ డ్రైవర్ కాడ ఇంకో స్పెషల్ ఉంది, ట్రాక్టర్ తోలుతానే ఉంటాడు. ఈ దుక్కి అయిపోయే లోపల అంటే ఇప్పుడు తక్కువ కొంగలు అంటే కొద్దిగా ఉండే, అయ్యో అక్కడ ఉండే. ఫస్ట్ సాల్లో ఫస్ట్ దుక్కిలో కానీ అయితే ఎక్కువ వస్తాయి, పురుగు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆల్రెడీ 3-4 సార్లు దున్నున్నాం కాబట్టి ఇప్పుడు పురుగు తక్కువ ఉంటుంది. అందువల్ల ఏంటంటే కొంగలు రావు. ఇప్పుడు అలా దున్నుతా ఉన్నాడు అనుకో, ఇగో కొంగలు వాళ్ళతల్లా క్యాట్బెల్తో కొట్టేస్తాడు అంతే, 5-6 కొంగలు కొట్టేస్తాడు. ఈ అబ్బాయి సీను, ఆ డ్రైవర్ పేరు, బాగా చాలా అనుకూలం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ రావాలంటే మాకు మీరు లైక్ చేస్తే కదా మంచి వీడియోస్ వస్తాయి. పంట పండిన దాకా వీడియోస్ పెడతా ఉంటాను.